ఖమ్మం జిల్లా రఘునాథపాలెంలో అనుమానాస్పద స్థితిలో తల్లి పిల్లల మృతి పట్ల కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనకు దిగారు. తల్లి పిల్లల్ని భర్తే చంపేశాడంటూ ఆరోపిస్తున్నారు. ఖమ్మం జిల్లా ఎన్కూరు మండలం రంగాపురానికి చెందిన కుమారికి బావోజీ తండాకు చెందిన ప్రవీణ్కు 6 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమార్తెలు కృషిక, తనిష్క ఉన్నారు. ప్రవీణ్ హైదరాబాద్లో ఫిజియోథెరపీ వైద్యుడిగా పనిచేస్తుండగా కుటుంబమంతా అక్కడే ఉంటోంది. 20 రోజుల క్రితం పిల్లలతో కలిసి సొంతూరైన బానోజీ తండాకు వచ్చిన దంపతులు నిన్న కారులో హైదరాబాద్కు వెళుతున్నారు. ఈ క్రమంలోనే రఘునాథపాలెంలో రోడ్డు పక్కన ఓ చెట్టుకు కారు ఢీకొని ఉండగా అందులో తల్లి కుమారి, పిల్లలు కృషిక, తనిష్క చనిపోయి ఉన్నారు. వాహనం నడుపుతున్న ప్రవీణ్ గాయాల పాలై ఉన్నాడు. గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా గాయపడిన ప్రణీత్తో పాటు తల్లి పిల్లలను ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇది రోడ్డు ప్రమాదం కాదని, తల్లి బిడ్డలను ప్రవీణ్ హత్య చేశాడని కుమారి కుటుంబ సభ్యులు, బంధువులు ఆరోపిస్తున్నారు. నిజాలు బయటకు తీయాలంటూ ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు.
ఏదో మాత్రం సంధికి జరిగి అయిపోయింది సార్. మాకైతే చెప్పలేదు సార్. అంతకుముందు గొడవ చెప్పిన సార్, అంతకుముందు గొడవ చెప్పా అయిపోయింది. కానీ నిన్నటి గొడవ మాకు ఏం తెలియదు సార్. 2 రోజుల కాడ నుంచి అమ్మాయి ఫోన్ చేయట్లే, మేము చేయలే, కొంచెం పని ఉందని మేము కూడా చేయలే. వాళ్ళే వాళ్ళు సరిదిద్దుకుంటారని అనుకున్నాం. సరిదిద్దుకోకుండా మా అమ్మాయి కబురే వచ్చింది సార్. ఇద్దరు పిల్లలది, మా అమ్మాయిది ముగ్గురిది శవం వచ్చింది సార్. కార్ నేనైతే అటు బాబు తండ్లా యాక్సిడెంట్ జరిగింది మీ అమ్మాయి కానీ చెప్పారు సార్ వాళ్ళు. ఏ ఆడపోయిందంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నాం, మంచిగానే ఉంది అమ్మాయి అయితే నాకు చెప్పారు. చెప్పిన తర్వాత నేను పోలీస్ స్టేషన్ పోదామంటే ఏమైనా అమ్మాయి చనిపోయిందంటే చనిపోలేదు బాగానే ఉంది అని చెప్పిన తర్వాత ఆటో ఎక్కించారు సార్. నాకు ఆటో ఎక్కించి మీ అమ్మాయి చిన్న పాపలు ఇద్దరు చనిపోయారు అంటే నా గుండె అక్క నేను ఆడనే కూటపడ్డా సార్.
మా చెల్లె వాళ్ళని బేజాబ్తగా వాడు చంపిండు. పోలీసులు సీరియస్ తొందరగా యాక్షన్ తీసుకోవాలి.
ఉరి శిక్ష అయితే కావాలి సార్, మాకు కావాలి అది, లేకపోతే.
వాడైతే ఉరి శిక్ష అయినా చచ్చినా పర్లేదు అంతే. లేకపోతే వాడొచ్చి చచ్చి మా దగ్గర మా చెల్లి వాళ్ళతో శవంతో పాటు పోయినా మేము హ్యాపీగా తీసుకెళ్తాం. కానీ వాడు ఎట్టగైనా శవంతోనే మా దగ్గరికి రావాలి. పోలీసులు ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోవాలి.